Hello everyone, me శ్రవంతిని. Welcome back to my channel. ఈరోజు మీకు ఒక మంచి ఫ్రై రెసిపీని అయితే చూపించబోతున్నా. పచ్చి కొబ్బరి ఫ్రై అండి. ఈ విధంగా చేసే టేస్ట్ బాగుంటుంది, 3-4 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. మన ఇంట్లో ఎక్కువగా పచ్చి కొబ్బరి మిగిలిపోయింది అనుకోండి, మీరు ఆలస్యం చేయకుండా నేను చూపించిన ప్రాసెస్లో పచ్చి కొబ్బరి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫుల్ వరకు నేను ఒక కొబ్బరికాయ వాడానండి. ఇక్కడ ఫుల్గా ఒక కొబ్బరికాయ వాడాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని చక్కగా కడిగేసుకొని కొబ్బరి తడి లేకుండా తుడుచుకోవాలి. మనం తీసుకున్న కొబ్బరి ముక్కలకి మనం స్పైసెస్ కారం కొంచెం ఎక్కువ తక్కువ చూసి తీసుకోవాలి. కొందరు ఎక్కువగా తినాలనుకుంటారు కారం, కొందరు తక్కువగా తింటారు. నేను తీసుకున్న కొబ్బరి ముక్కలకి 8 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. కట్ చేసిన మిరపకాయలు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసేసుకున్నాను. ఈ కొబ్బరికి సరిపడే ఒక 2 స్పూన్ల వరకు సాల్ట్ వేసేసుకొని ఇలా మనం మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా మంచి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర అన్నీ పడ్డాయి కదా. మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ కొబ్బరి ఫ్రైకి తాలింపు అండి. స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో తాలింపుకు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ కప్పు వరకు పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆ ఎండు పసుపు, ఇవన్నీ 1 by 1 వేసేసుకున్న చక్కగా తాలింపును ఫ్రై చేసేసుకున్న తర్వాత పట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమం అయితే ఈ తాలింపులో వేసేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మంటను సిమ్లో పెట్టేసి చక్కగా కలుపుకోవాలండి. ఒక 5-10 నిమిషాల వరకు మనం చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు కొబ్బరి అనేది కొంచెం తడిదనం ఉంటుంది కదా, పచ్చిగా ఉంటుంది కదా, ఈ ఫ్రై రెసిపీ కాబట్టి పొడి పొడిగా అయ్యేంత వరకు మనం మంటను సిమ్లో పెట్టేసి చక్కగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మీరు తిరిగి చూడండి, తడిదనం పోయి మొత్తం కొబ్బరి ఫ్రై అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. మీరు నోట్లో వేసి టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే మనం మిక్సీ జార్లో పట్టేటప్పుడే వేసుకున్నాం కదా, కొంచెం తక్కువ అనిపిస్తే ఇక్కడ వేసుకోండి, సరిపోతుంది అనుకుంటే అలాగే వదిలేసేయండి. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు చక్కగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా పచ్చి కొబ్బరి ఫ్రై రెడీ. ఇది 3-4 డేస్ వరకు పాడవదు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోనైతే తప్పకుండా మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతేనండి. Thank you for watching.